నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Kavitha. Welcome to our channel Lakshmi Kavitha talks. So friends, ఈరోజు నేను నంబులాద్రి నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. ఇది పెద్దపల్లికి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో ఇక్కడ వెళ్ళే దారిలో చుట్టూ అన్ని పొలాలండి. ఇక్కడ హనుమాన్ టెంపుల్ అండి. ఇది ఆ గుడికి దగ్గరలో వస్తుంది. సో ఇంకా ఇక్కడ అన్ని పొలాలే ఉంటాయి, చుట్టూ అంతా గ్రీనరీగా ఉంటుంది. ఇంకా ఇది వరి కోసే టైం కాబట్టి అన్ని వడ్లు ఇక్కడ ఇలా ఆరబోసారు. సో ఇక్కడ నుండే మనం టెంపుల్కి వెళ్ళాలండి. కొంచెం ఇలా ముందుకు వెళ్తే టెంపుల్ వస్తుంది. ఇవన్నీ చుట్టూ చెట్లు అలా ఉంటాయి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ టెంపుల్ అండి. సో ఇది చాలా ఓల్డ్ టెంపుల్ అండి, చాలా పురాతనమైంది, ఇంకా చాలా పవర్ఫుల్ స్వామి వారు. ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ దగ్గర ఇలా ఉంటుంది. సో ఇది మండపం అండి. ఇక్కడ నుండి మనం ముందుకెళ్ళాలి. ఇది కొండపైన వెలిసిన టెంపుల్ కదా. ఇక్కడ పక్కన రథం అండి స్వామివారిది. ఇంకా పైకి ఎక్కాలి. ఇక్కడ కొండపైన వెలిసారు కదా స్వామివారు ఇక్కడ. సో చాలా హైట్ లో ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి స్టెప్స్ ఎక్కాలి. ఇది ఇంకా ఓల్డ్ టెంపుల్ కదా, అందుకని చెప్పి మనకు అది అలాగే ఉంచారు ఈ టెంపుల్ని. కొంచెం కొంచెం బయట మనకి ఫెసిలిటీస్ కోసం కొంతవరకు మోడిఫికేషన్ చేశారు. సో ఇది పైన ఎక్కిన తర్వాత ఇది చుట్టూ గ్రీనరీ ఉంటుందండి. ఇలా పైన ఎక్కిన తర్వాత వ్యూ అండి. సో ఇక్కడ ధ్వజస్తంభం అండి ముందు. ఇక్కడ నుండి మనం గుడి లోపలికి వెళ్ళడం ఇంకా హైట్లో ఉంటుందండి. కొంచెం ముందుకి ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలి. సో ఇక్కడ అమ్మవారండి, లక్ష్మీదేవి, లక్ష్మీ నరసింహస్వామి సమేతంగా వెలిసారు కదా. ఇక్కడ నరసింహస్వామి అండి. సో ఇక్కడ ఇంకా కళ్యాణం కూడా జరిపిస్తారండి. ఇప్పుడు కార్తీక మాసం, ధనుర్మాసంలో అలా కళ్యాణం జరుగుతుంది ఇక్కడ. చాలా పవర్ఫుల్ అండి. ఇంకా ఇక్కడ ఇవన్నీ ముడుపులు కడతారంట. సో భక్తుల కోరికలు నెరవేరుతాయని చెప్పి ఇక్కడ ముడుపులు కడతారని చాలా మంది చెప్పుకుంటున్నారు. చాలా పవర్ఫుల్ అంట. ఇంకా అంటే మన కోరిక రాసి ఇలా ముడుపు కడితే 1 ఇయర్ లోపు నెరవేరుతుందంట, అలా చెప్తున్నారు అందరూ.
సో ఇంకా చూసారు కదా, పురాతనమైన టెంపుల్ ఇది, కొంచెం ఓల్డ్. సో అలా ఉంచారు. ఇంక ఇది పైకి వేయండి, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుందండి. చాలా బాగుంది టెంపుల్. మనకి ఇక్కడ వెలిసిన టెంపుల్ కాబట్టి ఇంకా మనకి ఆ ఎక్స్పీరియన్స్ అనేది బాగుంది. పైన వెళ్తే ఇక్కడ చుట్టూ వ్యూ అండి. ఇక్కడ పైన ఇది గోపురం, ఇలా గోపురం చుట్టూ మనకి ప్లేస్ ఉంటుంది. ఇంకా ఇక్కడ నుండి ఇలా పైకి స్టెప్స్ ఉంటాయి. పైనకి వెళ్తే హనుమాన్ టెంపుల్ ఉంటుంది. బట్ అక్కడ వీడియో అలౌ లేదు కాబట్టి నేను అక్కడ తీయలేదు. సో అలా పైకి వెళ్తే హనుమాన్ టెంపుల్ ఉంటుందండి. సో ఇదైతే ఓవరాల్గా ఇక్కడ నుండి వ్యూ చాలా బాగుంటుంది. పీస్ఫుల్గా, ప్రశాంతంగా, చుట్టూ గ్రీనరీగా మంచిగా ఒక ఎక్స్పీరియన్స్ అండి. ఇంకా ఇది మళ్ళీ ఎంట్రన్స్లో ఇలా మేము ఇంకా దర్శనం చేసుకొని రిటర్న్ అవుతున్నాము. సో అంతేనండి. ఈ vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దగ్గరలో ఉంటే కనుక ఒకసారి వెళ్ళి దర్శించుకోండి స్వామివారిని. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.